తల్లి లేని బిడ్డని క్షమించమనట. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రాపకం.
సార్, ఇప్పుడు రాష్ట్ర BJP అధ్యక్షురాలు కంప్లైంట్ చేసిన మీదట 22 మంది ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని కూడా ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో ఎవరి మీద మీరు కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారా?
కలెక్టర్ గారు ఉన్నారనుకో, ఒకరోజు ముందు పట్టాలు సృష్టించి ఎలా ఇచ్చిందండి? ఏ ధ్యేయంతో ఇచ్చింది? వాళ్ళకి భూమి చూపించావా? ఎక్కడ కానవరమే దూరం అనుకుంటే ఎక్కడ అవతల పక్క రాజానగరం అవతల ఏది ఆ ఊరు పల్లకడియం, పల్లకడియంలో 60 లక్షల రూపాయలతో కూడా భూమి కొన్నారంట. రాత్రి రాత్రి కొన్నారంట. క్యాబినెట్ అప్రూవల్ లేదు, క్యాబినెట్ డెసిషన్ లేదు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండా ఎలా కొన్నారండి? రాత్రి రాత్రి డబ్బులు డ్రా చేసి ఇచ్చారట, రాత్రి రాత్రి పట్టాలు తయారు చేసి ఇచ్చారట. నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. భూమి ఏది చూపించమనండి. ఇవాళ సవాల్ తీసుకున్నా, ఒక గీత గీశారా, నాలుగు రాళ్ళు వేశారా? ఈ ఎంపీ కానీ ఈ ఎమ్మెల్యేలు మంత్రులకు సవాల్ ఇస్తున్నా. ఈ వేణుగోపాల శ్రీనివాస్ కానీ భరత్కి కానీ రాజా కానీ అందరికి సవాల్ ఇస్తున్నా. కమిషన్ తిన్నారు, భూములు లేవు అక్కడ. భూములు కొనుగోలులో కమిషన్లు కొట్టేశారు, భూములు లేవు అక్కడ. ఎప్పుడో బూరుగుపూడిలో భూములు లేవు. ఆ డబ్బు ఏమైంది? గాలికి పోయిన పేలపిండి. కానవరంలో కోర్టు లిటిగేషన్ అంటావు, ఎన్ని ఇచ్చావు నువ్వు? రాజమండ్రి రూరల్ సిటీలో 56,000 మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పి నువ్వు ఎంతమందికి ఇచ్చావు? బోగస్ ప్రకటనలు, బోగస్ కాగితాలు ఇచ్చేసి కట్టిన ఇళ్ళు ఇవ్వడం చేతకాల, కట్టిన టిడ్కో ఇళ్ళు ఇవ్వడం చేతకాల. కేంద్రం ఇచ్చే నిధులు 1,80,000 రూపాయలు కేంద్రం ఇస్తుంది హౌసింగ్లో. 25 లక్షలు ఇల్లు కట్టుకోమని ఇస్తే దాన్ని కట్టుకోవడం కూడా చేతకాల ఈ పెద్ద మనిషి.
వైసీపీ కార్యకర్తలా వ్యవహరిస్తున్న అధికారుల మీద ఏమైనా కేసులు కంప్లైంట్ చేస్తారా?
డీజీపీ దగ్గర నుంచి సిఎస్ దగ్గర నుంచి మారాలి. కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మార్చాలి. ప్రజాస్వామ్యాన్ని అణిచి తప్పుడు కేసులు బనాయించి తప్పుడు కేసుల్లో జైళ్ళకు పంపిన అధికారులందరినీ కూడా శిక్షించాల్సిన సమయం ఆసన్నం అవుతుంది. ముఖ్యమంత్రి చెప్పినట్టుగా సజ్జల రామకృష్ణ ఆటలు ఆడారు, ఇక కుదరదు. అలాంటి వాళ్ళు ఎన్నికల పర్యవేక్షణ దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అది మేము కంప్లైంట్ టైం టు టైం complaint చేస్తూనే ఉంటాం.
అన్నయ్య గారు, ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయిపోయింది. ఇది మళ్ళీ సైకిల్ మీద పోటీ చేయాలా janasena ఏంటి?
ఏదమ్మా
గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దీన్ని ఎలా చూడాలి?
మెజారిటీ గతంలో కూడా మేము 82లో పోటీ చేసినప్పుడు free symbol, cycle free symbol అయితే యూనిఫారంగా పెట్టాం, అందరికి ఇచ్చారు, సైకిల్ మీద గెలిచాం. రేపు గాజు గ్లాసులో కూడా అట్లా పోటీ చేశారు 19లో ఇచ్చారు, ఇప్పుడు ఇస్తారు. ఎవరో ఒకళ్ళ కోసం డిపాజిట్లు రాని 100 ఓట్లు 200 ఓట్లు కూడా రాని వాళ్ళు కేసేస్తారు. వాళ్ళు సాంఘిక సంస్కృత పర్యవేక్షకులు, గొప్ప నాయకులు, వాళ్ళు వేస్తారు. ఎన్ని ఓట్లు వచ్చినాయి పార్టీకి, ఎన్నెన్నిసార్లు పోటీ చేశారు లెక్కేస్తే ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకుంటుంది.
సార్, గిడుగు రుద్రరాజు Rajahmundry ఈ పార్టీలన్నీ కాదు, అసలు నమ్మడానికి వీలు లేదు మోడీని అది.
అన్ని పార్టీలు ఏమండి, అది జాతీయ పార్టీ, congress పార్టీ కూడా జాతీయ పార్టీ. వాళ్ళు పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు, అభ్యర్థులు పెట్టుకుంటారు. ఓట్లు ఎన్ని వస్తాయి ఏంటి అనేది మనకు అనవసరం. హక్కు ప్రజాస్వామ్యంలో ఎవరైనా, నువ్వైనా నేనైనా పోటీ చేసే హక్కు ఉంది, ఎవరు నిరోధించలేరు. అర్థమైందా? అందువల్ల congress పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలని నిర్ణయించింది. ఒకప్పుడు అధికారం చలాయించిన పార్టీ కదా రాష్ట్రం, చేస్తారు. కొన్ని కారణాలు ఉంటాయి వాళ్ళకి. రుద్రరాజు గారే కాదు, ఎవరు చేసినా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి ఓట్లు సాధించుకునే పార్టీ అధికారంలోకి వస్తుంది.
మీ ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ నిన్న వైసీపీ వేణు ఆఫీస్లో ముద్రగడ పద్మనాభం ఫైర్ అయ్యారు. చుట్టూరు బాడీ గార్డులు పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నారు, టచ్ కూడా చేయనట్లు అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అనేది ముద్రగడ పద్మనాభం.
రెండే పాయింట్లు పద్మనాభం గారికి ఒకటే పాయింట్. నువ్వు దేనికి కాపు ఉద్యమం చేసావు? కాపు ఉద్యమం చేసావు కదా, కాపు రిజర్వేషన్ కోసం పోరాటం చేసావు, అవునా కాదా? మీ అందరికీ తెలుసు కదా. నువ్వు ఏం సాధించావు? కేంద్రం 10% అగ్రవర్ణాల్లో పేదవాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చింది. 10%లో 5% చంద్రబాబు గారు అసెంబ్లీ తీర్మానం చేయించి కేంద్రానికి పంపించారు. 5 వర్ణాల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్న కాపులకి 5% ఇవ్వండి అని పెట్టి పంపించాము. నువ్వెందుకు ఫాలోఅప్ చేయలే? రిజర్వేషన్ అక్కర్లేదన్నావు నువ్వే, కాపులకు రిజర్వేషన్ అక్కర్లేదన్నావు. పద్మనాభంగా నేను అడుగుతున్నా, కాపులకు రిజర్వేషన్ అక్కర్లేదన్న జగన్మోహన్ రెడ్డిని ఎలా మోస్తున్నావు అని అడుగుతున్నావు. కాపు కార్పొరేషన్ను లోన్లు ఇచ్చాము, మ్యాక్సిమం లోన్లు ఇచ్చాము. కాపు కార్పొరేషన్ ద్వారా సబ్సిడైజ్డ్ లోన్లు ఇచ్చాము, విదేశీ విద్య ఇచ్చాము. అది రద్దు చేశాడు. ఎందుకు ప్రశ్నించడు పద్మనాభం గారు అని అడుగుతున్నా. ఆయన నాకు మిత్రుడే. రెండు విషయాలు నేను అడుగుతున్నాను. కాపు కార్పొరేషన్ని నిర్వీర్యం చేసి వాళ్ళ బిడ్డలకు ఇచ్చే విదేశీ విద్యను దూరం చేసావు, వాళ్ళకి ఇచ్చే సబ్సిడీతో కూడుకున్న లోన్లు రద్దు చేసావు. మరి నువ్వెందుకు ప్రశ్నించవు? మరి ఎందుకు మద్దతు ఇస్తున్నావు అంటే అది ఆయన విజ్ఞప్తి వదిలేస్తాను.
పవన్ కళ్యాణ్ మీ ప్రచారానికి వస్తారని, రూరల్ ప్రచారానికి మీరు ఏమన్నా పిలిచారా?
అమ్మ వస్తే సంతోషం. పవన్ కళ్యాణ్ గారు, మా చిన్నారావు గారు, మా సుబ్బారావు గారు మాట్లాడి తీసుకొస్తే సంతోషం.
కడియం తీసుకొస్తామండి.
ఆయన అన్ని దగ్గరకు వస్తారు, ఆయన షెడ్యూల్ని బట్టి చూద్దాం. నేను రావాలని కోరుకుంటాను, చంద్రబాబు గారు మళ్ళీ రావాలని కోరుకుంటాను, పవన్ కళ్యాణ్ గారు రావాలని కోరుకుంటాం. రేపు ఒకటే ఇక్కడ లక్ష్యం, Rajahmundry రూరల్కి సంబంధించి నేను ఎమ్మెల్యేగా ఎంపీ అభ్యర్థికి ఎక్కువ మెజార్టీ ఇచ్చేలాగా BJP అభ్యర్థికి ప్రయత్నం చేస్తాం. దానికి janasena, BJP, తెలుగుదేశం అందరం కలిసి సమైక్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతాం.
సార్, అనపర్తి రామకృష్ణారెడ్డి గారు కుటుంబ సభ్యులతో రోడ్డు ఎక్కారు, ఆయన ప్రచారం చేసుకుంటున్నారు భారీ స్థాయిలో.
Wait and see, within 2 days everything is going to be sort out.
Sir, ఇప్పుడు చాలా చోట్ల ఉమ్మడి ప్రచారం జరగట్లేదు. అంటే కేవలం అసెంబ్లీ అభ్యర్థి పేరు మాత్రం చెప్తూ ఆటోలు తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుంది? రెండు ఇద్దరికి ఓట్లు వేయమని చెప్పి.
ఎవరి సంగతో నాకెందుకయ్యా, మా అమ్మాయి వెళ్తుంది, 2 గుర్తులు చెప్పు వస్తుంది. పార్లమెంటుకి కమలానికి వేయండి, మా నాన్నగారికి సైకిల్కి వేయండి అని మా అమ్మాయి తిరుగుతుంది. ఇప్పుడు వారం రోజులుగా ఇంటింటికి తిరుగుతుంది. నా పని నేను చేస్తున్నా, ఇంకోటి గురించి నేను చెప్పను, చెప్పమని చెబుతాం. ఇంకా మొదలు కాలేదు కదా.
అండ్ మొత్తం జన సైనికులు అందరూ మీ కూడా ఉన్నారండి?
ఏమా
జన సైనికులు అందరూ మీ కూడా వచ్చారా? ఇంకా ఎవరన్నా ఉన్నారా?
అందరూ వస్తున్నారు, జన సైనికులు అందరూ ఒక మాట మీదకి వచ్చి వస్తున్నారు, అందరిని కలుస్తున్నాను. ఇవాళ ఇప్పుడు కూడా హుకుంపేట వెళ్ళి వచ్చా. మనం దుర్గేష్ గారు మీటింగ్ పెట్టారు. దుర్గేష్ గారు మీటింగ్ పెట్టి అందరినీ కలిసి పనిచేయాలని చెప్పారు. అక్కడేమో తెలుగుదేశం పనిచేస్తుంది, ఇక్కడేమో జన సైనికులు పనిచేస్తున్నారు, నాకు కంబైన్గా పనిచేస్తున్నారు, నో ప్రాబ్లం.
అంటే డిజిటల్ ప్రచారం ఏదో చేస్తున్నారు, వినూత్నంగా చేస్తున్నారు, ఇది అందరూ తీసుకోవాలని చెప్పి చంద్రబాబు గారు మీ ప్రచారాన్ని కోట్ చేశారంట. ఏంటి ఆ ప్రచారం స్టైల్?
అంగులు ఆర్భాటాల కంటే ఇంటింటికి వెళ్ళి కన్విన్స్ చేయటం, మెటీరియల్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి గౌరవంగా కూర్చొని గౌరవించి మాట్లాడి ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో వాళ్ళని వాకపు చేసి మనం వస్తే ఏం చేస్తామో చెప్పటం. 1200 మంది కార్యకర్తలు పనిచేస్తున్నారు ఇంటింటికి తిరిగి. రోడ్ల మీద అరుచుకుంటూ వెళ్తే కాదు కదా, కన్విన్స్, వాళ్ళని కన్విన్స్ చేసే కార్యక్రమం ఎక్సలెంట్గా నడిచింది. ఇంకా వస్తుంది, డేటా అంతా వస్తుంది, డేటా సేకరిస్తున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకొస్తున్నారు, నోట్ చేసుకొస్తున్నాం. ప్రతి బూత్ లెవెల్లో ఏ సమస్యలు ఉన్నాయో రాసుకొస్తున్నారు. రేపు ప్రభుత్వం ఏర్పడ్డాక మా బాధ్యత ఆ పుస్తకాలు తీసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేయడమే జయంగా వర్కౌట్ చేస్తున్నాం. అదే ఆయన అప్రిషియేట్ చేస్తారు.
Okay sir, okay.
Okay.
Sir, ఒకసారి పైకి.